నీకోసం మంచి మాటలు మిత్రమా. జ్ఞానంతో చెప్పేవాడి మాటలు వినకపోయినా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పే నీ తల్లిదండ్రుల మాటలు వినకపోతే నష్టపోయేది నువ్వే. జీవితం ఏది మనకి నేర్పదు, మనకి ఎదురయ్యే మనుషులు వాళ్ళ ప్రవర్తనే మనకి అన్నీ నేర్పిస్తాయి. మనం ఎంత తెల్లగా ఉన్నా కానీ నీడ మాత్రం నల్లగానే ఉంటుంది. రంగులతో కాదు, జీవితం మంచి మనసులతో ముడిపడి ఉండాలి. శృంగార జ్వాల నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. పరాజయానికి భయపడకు, ఎందుకంటే ఓటమి లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. ఎదుటివారు మీకు కోపం తెప్పించే పనులు చేశారని వారికి కోపం తెప్పించే పనులు మీరు చెయ్యకండి, ఎందుకంటే అలా చేస్తే వాళ్ళకి మీకు తేడా లేకుండా పోతుంది. చీకట్లో దారి వెతకడం, ఎడారిలో నీరు వెతకడం, విశ్వాసం లేని మనిషి మనసులో నమ్మకం కలిగించడం చాలా కష్టం. నీ సమస్యల గురించి ఆలోచించడం మానేసి వాటి పరిష్కార మార్గం గురించి ఆలోచించడం మొదలుపెట్టు. అలా ఆలోచిస్తే కొద్ది కాలంలోనే నీ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. దేన్నైనా పరీక్షించవచ్చు, కానీ వ్యక్తి సహనాన్ని మాత్రం పరీక్షించకూడదు. అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. సెయ్యి జారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు. అందుకే మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. నువ్వు అనుకున్నది సాధించాలంటే కష్టపడి పని చెయ్యడం ఒక్కటే కాదు, ఎంతో ధైర్యం కూడా కావాలి. అందనంత వరకు మనకి అన్ని అందంగానే కనిపిస్తాయి, అందిన తరువాత అందమైనవి కూడా అలుసైపోతాయి. ఈ మనిషైనా వస్తువైనా కూడా. నీకు గెలవాలన్న తపన, గెలవగలను అన్న నమ్మకం, నిరంతర సాధన, ఈ మూడు ఉంటే ప్రపంచంలో దేనినైనా సాధించగలవు. పోరాడాలి అనుకుంటే మీ పైన మీరు పోరాడండి. గెలవాలి అనుకుంటే ముందు మీపై మీరు గెలవండి. మీపై మీరు గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్టే. మీ చేతికున్న ఐదు వేళ్లు సమానంగా లేనట్లే లోకంలో ఉన్న అందరూ ఒకేలా ఉండరు. మీకు నచ్చకపోతే మనసులో నవ్వుకుని వదిలేయడం తప్ప అందరినీ మార్చాలని చూడకూడదు. అలా మార్చాలి అనుకోవడం నీ అవివేకం. కష్టపడేవాడిని వదిలి వెళ్ళడానికి అదృష్టం కూడా ఇష్టపడదు. కూర్చుని కన్నీళ్లు కార్చడం కంటే కష్టపడి చెమట చిందించండి. విజయం మీకు బానిసగా ఉంటుంది. నీకు ఇష్టం వచ్చినట్లు జీవించే హక్కు నీకు ఎలాగైతే ఉందో, నీ ఇష్టం వల్ల ఎదుటి వాళ్ళు బాధపడకుండా చూసే బాధ్యత కూడా నీ మీదే ఉంటుంది. నిన్ను అపార్థం చేసుకుని నిందించే ప్రతి ఒక్కరికి నువ్వు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. వాళ్ళ అర్థం పర్థం లేని మాటలకు బాధపడకూడదు అని నీ మనసుకు నువ్వు సర్ది చెప్పుకుంటే చాలు. నటించడం తెలిసిన వాడికి ప్రాణం పోయినా ప్రేమించడం రాదు.
ప్రేమించడం తెలిసిన వాడికి ప్రాణం తీసినా నటించడం రాదు. కష్టసుఖాలు ఋతువులు వంటివి. అవి వచ్చే సమయానికి వస్తాయి, ఉండవలసినన్ని రోజులు ఉంటాయి, తరువాత పోతాయి. ఓర్చుకోవడం అలవాటు చేసుకోవడమే ఉత్తమమైన పద్ధతి. ఎక్కువగా వేచి చూడకండి, సమయం ఎప్పుడూ మనకి అనుకూలంగా ఉండదు. అహంకారం పెరిగే కొద్దీ పతనం ప్రారంభమవుతుంది. అర్థం చేసుకుంటే మనల్ని ప్రేమించేవారు అన్న మాటల్లో కూడా అర్థం ఉంటుంది. అపార్థం చేసుకుంటే మన మీద ప్రాణాలు పెట్టుకున్న వాళ్ళు కూడా మనకి శత్రువుల్లాగే కనిపిస్తారు. అందం అనేది అవమానించే గుణంలో ఉండదు, ప్రేమతో ఆదరించే గొప్ప మనసులో ఉంటుంది. అందం అనేది శరీరానికి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది. సమయం వచ్చినప్పుడు మాట్లాడే వారికంటే సమయం కల్పించుకుని మాట్లాడే వారికి ప్రేమ ఎక్కువ. అటువంటి వారిని ఎప్పుడూ వదులుకోకండి. మీకు నచ్చినట్లు బ్రతకాలంటే ధైర్యం కావాలి. ప్రపంచానికి నచ్చినట్లు బ్రతకాలి అంటే సర్దుకుపోవాలి. బంధం బలంగా ఉండాలి అంటే ప్రేమను మాత్రమే ఇస్తే సరిపోదు, నమ్మకాన్ని కూడా ఇవ్వాలి. మనం శిఖరానికి ఎక్కేటప్పుడు ప్రతి అడుగు ఆచితూచి వెయ్యాలి. ఎందుకంటే ఒక్క తప్పటడుగు మనల్ని పాతాళంలో పడేస్తుంది. అలాగే జీవితంలో ఒక్క తప్పటడుగు వేసిన జీవితాన్నే కాల్చేస్తుంది. కేవలం ఊహలతోనే సమయాన్ని గడిపితే ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నారు పోసినంత మాత్రాన పంట పండదు, మనం నీళ్లు కూడా పోస్తూ ఉండాలి. ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడేవాడు మౌనంగా ఉన్నాడు అంటే ఆ వ్యక్తి బాధలోనైనా ఉండాలి, లేదా నువ్వు బాధ పెట్టైనా ఉండాలి. నువ్వు దాచిపెట్టిన డబ్బు నిన్ను ధనవంతుణ్ణి చేస్తుంది, కానీ నువ్వు దానం చేసిన డబ్బు నిన్ను ధర్మాత్ముణ్ణి చేస్తుంది. ధనం కాటి వరకే వస్తుంది, కానీ నువ్వు చేసిన ధర్మం పరమాత్ముడి చెంతకు చేరుస్తుంది. మీ భర్త మిమ్మల్ని అనుమానిస్తున్నాడు అంటే మీరు అద్దు దాటి ఎవరితోనైనా ప్రవర్తించైనా ఉండాలి, లేదా మీ భర్తకు తనపై తనకు నమ్మకం లేకపోయినా ఉండాలి. ఆపదలో ఆదుకునే వాళ్ళు అరుదుగా ఉంటారు, వాళ్లను వదులుకోవద్దు. అవసరం ఉన్నా లేకున్నా విమర్శించే వాళ్ళు అంతటా ఉంటారు, వారిని పట్టించుకోవద్దు. నీ విలువ ఎవ్వరికి అర్థము కాదో వారిని పట్టించుకోకు. ఎవరైతే నీ విలువ తెలుసుకొని నిన్ను గౌరవిస్తారో వారిని అశ్రద్ధ చెయ్యకు. తప్పు చెయ్యని మనిషంటూ ఈ లోకంలోనే ఉండడు. తన తప్పులను సమర్థించుకునేవాడు మూర్ఖుడు, ఎదుటివారి తప్పులను వేలెత్తి చూపించేవాడు అత్యంత మూర్ఖుడు. తాను చేసిన తప్పును దిద్దుకునేవాడు ఉత్తముడు. పుస్తకాలను చదివితే జ్ఞానం మాత్రమే వస్తుంది, కానీ మనుషులను చదివితే లోకజ్ఞానం వస్తుంది. జ్ఞానం లేకుండానైనా బ్రతకొచ్చు, కానీ లోకజ్ఞానం లేకపోతే బ్రతకడం చాలా కష్టం.
నిన్ను బలవంతుడిగా చేసే ప్రతి ఆలోచనను స్వీకరించు. నిన్ను బలహీనుడిగా చేసే ప్రతి ఆలోచనను తిరస్కరించు. గాయపరిసిందని గతాన్ని, రాలేదని కాలాన్ని తిట్టుకుంటూ కూర్చుంటే లైఫ్లో ఏమీ సాధించలేవు. జరిగిందంతా మన మంచికే అనుకుని ముందుకు సాగిపోతే నువ్వు అనుకున్న లక్ష్యానికి త్వరలోనే చేరుకుంటావు. లాభం ఆశించి చేస్తే దాన్ని వ్యాపారం అంటారు. పుణ్యం ఆశించి చేస్తే దాన్ని దానం అంటారు. ఏదీ ఆశించకుండా చేస్తే దాన్ని సహాయం అంటారు. నువ్వు కోరుకున్న గమ్యం చేరాలి అంటే కోల్పోయిన గతాన్ని వదిలెయ్యాలి. నీ పై వాళ్లతో గౌరవంగా, నీ సాటి వాళ్లతో స్నేహంగా మెలగడమే కాదు, నీకంటే తక్కువ వాళ్లతో నువ్వు ప్రవర్తించే తీరును బట్టే నీ వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది. విలువలేని వ్యక్తులకు మనం ఎంత విలువనిచ్చినా తప్పే. ఎందుకంటే వాళ్ళు మన విలువనే తగ్గించేస్తారు. నీకు అవసరమైనప్పుడు ఎంత డబ్బైనా ఖర్చు చెయ్యి, నీకు అవసరం లేనప్పుడు ఒక్క రూపాయి కూడా ఖర్చు చెయ్యకు. మగాడి చేతిలో మోసపోయిన స్త్రీ సమాజంపై నమ్మకం కోల్పోతుంది. స్త్రీ చేతిలో మోసపోయిన మగాడు తనపై తన నమ్మకాన్ని కోల్పోతాడు. స్వచ్ఛత లేని స్నేహాలకు, విలువలేని బంధాలకు, బాధ్యత లేని అనుబంధాలకు మౌనంగా దూరం అవ్వడమే మంచిది. నువ్వు మొదటి అడుగు వేసే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించు. కానీ అడుగు వేసిన తరువాత వంద మంది పట్టి వెనక్కి లాగినా వెనక్కి తిరిగి చూడకు. ప్రేమించే వయసులో పోషించే శక్తి ఉండదు, పోషించే వయసులో ప్రేమించే సమయం ఉండదు. పని చేసేవాళ్లు పొరపాట్లు చేస్తారు, పని చెయ్యని వాళ్ళు పొరపాట్లు వెతుకుతారు. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.